అధిష్టానం నిర్ణయం మేరకే టికెట్లు కేటాయింపు జరిగిందన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. అధిష్టానం నిర్ణయాన్ని పార్టీ కార్యకర్తలంతా గౌరవిస్తున్నామని అన్నారు. రాజకీయ సామాజిక పరిస్థితులకు అనుగుణంగా టికెట్లు కేటాయింపు జరిగిందే కానీ ఎవరినీ పక్కన పెట్టలేదన్నారు. సోము వీర్రాజు భవిష్యత్తు కేంద్ర అధిష్టానం నిర్ణయిస్తుందని చెప్పారామె. వలసొచ్చిన వారికి టికెట్లు కేటాయించామని అనడం సమంజసం కాదన్నారు. పాతవారు కొత్తవారు అందరూ తమ పార్టీ వారే అని చెప్పారు.
పొత్తులో భాగంగా మేము కొన్ని కోల్పోయాం. మాకు ఇచ్చింది కేవలం 10 అసెంబ్లీ స్థానాలు మరియు 6 పార్లమెంట్ స్థానాలు మాత్రమే వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమీకరణలు కావచ్చు, లేకపోతే ఇతర విషయాలు వినబిలిటీ అనండి, ఇతర విషయాలు అనండి, వాటన్నిటిని మీద కూడా దృష్టి కేంద్రీకరించి కేంద్ర నాయకత్వం అభ్యర్థుల్ని డిసైడ్ చేయడం జరిగింది. అంటే సమన్వయ కమిటీ బయట సమావేశాలు నిర్వహించబడిన తర్వాత ఖచ్చితంగా ఆ రకమైనటువంటి సమన్వయం ఏర్పాటు చేసుకోవడానికే ఈ మీటింగ్. కనుక దాని తర్వాత అన్ని కూడా సర్దుకుంటాయి కదండి. ప్రతి కార్యకర్త కూడా ఆశ ఉంటుంది, నేను కంటెస్ట్ చేయాలి అన్న ఆశ ఉంటుంది. ఆశ ఉండటంలో తప్పు లేదు. వారికి రానటువంటి సందర్భంలో నిరాశ కూడా వారు లోన్ అవుతారు. కనుక వారి నిరాశ వ్యక్తపరచడంలో కూడా తప్పు లేదు. కానీ కేంద్ర నాయకత్వం నిర్ణయించింది అనేటువంటి విషయాన్ని ప్రతి కార్యకర్త గౌరవిస్తారు అని
మేడం, మరి ఇంకా ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా? ఒకటో రెండు?
నేను నా మనసులో మాట నేను చెప్పాను అంతే. అవి.